Maha shivaratri అనేది కేవలం పండుగ కాదు, ఆత్మను పరమాత్మకు చేరువ చేసే పవిత్ర రాత్రి. ఈ రోజున ఉపవాసం అంటే ఆకలి కట్టేయడం మాత్రమే కాదు. ఉప అంటే సమీపం, వాసమంటే నివాసం. భగవంతుని సమీపంలో మనస్సును నిలపడమే ఉపవాసం. కళ్లతో శివలింగ దర్శనం, చెవులతో శివనామస్మరణ, నాలుకతో ఓం నమ శివాయ మంత్రజపం, ముక్కుతో పవిత్ర గంధ సువాసన, ఇలా ప్రతి ఇంద్రియాన్ని శివారాధనలో నిమగ్నం చేయడమే నిజమైన ఉపవాసం. కడుపు నిండా తినకుండా, శరీరం బలహీనపడకుండా సాత్విక ఆహారాన్ని పరిమితంగా తీసుకోవాలి. జాగరణ అంటే రాత్రంతా మేల్కొని ఉండడం కాదు, అజ్ఞాన చీకటిని తొలగించే జ్ఞానదీపాన్ని వెలిగించడమే అసలైన అర్థం. భజనలు, అభిషేకాలు, ధ్యానం చేస్తూ కాలమే తెలియకుండా గడిపితే అదే శ్రేష్టమైన జాగరణ. నిద్రను బలవంతంగా అణచడం కాదు, భక్తిలో మునిగిపోవడం ముఖ్యం. ఆరోగ్య సమస్యలున్నవారు తమ శక్తికి తగ్గట్టుగా ఆచరించాలి. maha shivaratri అనేది కోరికల సాధనకే కాదు, నేను ఆత్మనే అన్న సత్యాన్ని అనుభవించే అరుదైన అవకాశం.